రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడే కొంది సర్వేల మీద ఆసక్తి పెరుగుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ల గురించి, రాబోయే సర్వేల గురించి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వచ్చినటువంటి అనేక సర్వేలు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు మీద విజయం కా సాధించడం ఖాయమని చెప్పడం జరిగింది. అయితే సీట్ల విషయంలో కొద్ది వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా బట్ గెలుపు మాత్రం వారిదేనని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాయి. తాజాగా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆత్మసాక్షి కూడా ఒక తాజా సర్వేను అయితే విడుదల చేసింది. ఆ సర్వేలో కొన్ని ప్రకంపనలు సృష్టించే విషయాలైతే ఆ బయటపడటం జరిగింది. వైసీపీ కేవలం ఇరవై ఒక్క స్థానాలకు మాత్రమే పరిమితమవుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ నూట ముప్పై ఆరు స్థానాల్లో విజయం సాధిస్తుంది. మిగిలిన స్థానాల్లో కీన్ కంటెస్టెంట్ అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో కూడా మెజారిటీ స్థానాలు తెలుగుదేశం పార్టీ లీడింగ్ ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈసారి వైసీపీ పార్టీ ఇరవై ఐదు స్థానాలకు మించే పరిస్థితి లేదు. గతంలో ఏదైతే తెలుగుదేశం పార్టీని ఇరవై మూడు ఇరవై మూడు అని ఆ ఎగతాళి చేశారు, దాదాపు ఇప్పుడు వైసీపీకి అదే ఇరవై మూడు స్థానాలు అటు ఇటుగా ఖాయమయ్యే పరిస్థితి అయితే కనపడుతుంది. దీనికి సంబంధించి ఉమ్మడి జిల్లాల వారీగా అయితే సర్వే రిపోర్ట్ వచ్చింది. ఒకసారి ఆత్మసాక్షి సర్వేను ఒకసారి పరిశీలిద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, ఆత్మసాక్షి వచ్చేటప్పటికి నేమ్ ఆఫ్ the district, అలాగే ఆ వైఎస్ఆర్సీపీ, టీడీపీ, బీజేపీ, అలాగే కీన్ కంటెస్టెంట్, ఈ మూడింటిని కూడా అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటికిప్పుడు చెప్పలేని పరిస్థితి ఇవన్నీ కూడా. ఇకపోతే శ్రీకాకుళంలో మొత్తం పది సీట్లుంటే పదికి పది టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు మీద గెలుచుకుంటున్నాయి. ఇందులో కీన్ కంటెస్టెంట్ కూడా అవకాశం లేదు. సో ఈసారి శ్రీకాకుళాన్ని తెలుగుదేశం పార్టీ అండ్ అలయన్స్ అయితే ఆ క్లీన్ స్వీప్ చేయబోతున్నట్టుగా మనకి ఇక్కడ సర్వేలో అయితే చెప్పడం జరిగింది. ఇక విజయనగరానికి వచ్చేటప్పటికి మొత్తం తొమ్మిది సీట్లుగా ఉంటే అందులో ఐదు సీట్లు అయితే ఆ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు మీద గెలుచుకుంటున్నాయి. బట్ నాలుగు సీట్లు అయితే కీన్ కంటెస్టెంట్. బట్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రస్తుతానికి ఖాతా తెరిచే పరిస్థితి అయితే ఇప్పటికిప్పుడైతే లేదు. బట్ నాలుగు నాలుగిట్లో అయితే కీన్ కంటెస్టెంట్ ఉంది. నాలుగిట్లో కూడా టీడీపీ మూడు లీడింగ్లో ఉంది, వైఎస్ఆర్సీపీ ఒకటి లీడింగ్లో ఉంది. సో ఒకవేళ లీడింగే మెజారిటీగా మనం భావించినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఎనిమిది గెలుచుకుంటే వైఎస్ఆర్సీపీ ఒకటి మాత్రమే గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా మనకి ఆ సర్వేని బట్టి అయితే అర్థమవుతుంది. ఇకపోతే ఆ విశాఖపట్నం, జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాజధానిగా చెప్తున్నటువంటి విశాఖ ఉందో, ఉత్తరాంధ్రలో ఆ మెయిన్ జిల్లా అయినటువంటి విశాఖ ఉందో, విశాఖలో మొత్తంగా పదిహేను స్థానాలు ఉంటే పద్నాలుగు స్థానాలు పొత్తు మీద టీడీపీ, జనసేన, బీజేపీ గెలుచుకున్నాయి. ఒక రకంగా క్లీన్ స్వీప్ చేయబోతున్నాయి. వై విశాఖ జగన్మోహన్ రెడ్డి రాజధాని అని చెప్పినప్పటికీ కూడా విశాఖ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఆదరించలేదు. కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే పదిహేను సీట్లలో కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్క సీటుకే పరిమితం అవటం, జా ప్రజలు మూడు రాజధానులు తిరస్కరించారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు మూడు రాజధానులు తిరస్కరించారు అనటానికి ఈ సర్వేనే ఒక ఉదాహరణగా జగన్మోహన్ రెడ్డి అమరావతిని నాశనం చేయటం వల్ల ఎంత పెద్ద డ్యామేజ్ జరిగిందనేది సో దీన్ని బట్టి అయితే మనకు అర్థమవుతుంది. ఇకపోతే ఈస్ట్ గోదావరి అతిపెద్ద జిల్లాగా చెప్పుకునేటువంటి ఆ ఈస్ట్ ఉమ్మడి ఈస్ట్ గోదావరికి మనం వచ్చేసేటప్పటికి మొత్తం పంతొమ్మిది స్థానాలు ఉంటే పదిహేడు స్థానాల్లో కూటమి విజయం సాధిస్తుంది. ఒక స్థానంలో మాత్రం వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుంది. ఒక స్థానంలో కూడా కీన్ కంటెస్ట్ ఉంది. ఈ కీన్ కంటెస్టెంట్లో కూడా టీడీపీ లీడింగ్లో ఉంది.
సో అంటే ఖచ్చితంగా ఇది కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉంది. అలా చూసుకున్న పంతొమ్మిది స్థానాల్లో పద్దెనిమిది స్థానాలు ఈస్ట్ గోదావరిలో, ఉమ్మడి ఈస్ట్ గోదావరిలో కైవసం చేయడం జరుగుతుంది. వాస్తవానికి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో మెజారిటీ సాధించిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందనేది జగమెరిగిన సత్యం. రెండు వేల పద్నాలుగులో తీసుకోండి, రెండు జిల్లాల్లో దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లను కైవసం చేసుకోవడం జరిగింది. వెస్ట్ గోదావరి అయితే పదిహేనుకు పదిహేను సీట్లు నాడు టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది. సరే, బీజేపీతో కూడా పొత్తులో ఉందనుకోండి, పదిహేను కైవసం చేసుకుంది. బట్ రివర్స్ వచ్చేటప్పటికి కేవలం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ కేవలం రెండు మాత్రమే గెలిచింది. పదమూడు స్థానాలు వైసీపీ కైవసం చేసుకుంది. అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. సో దీన్ని బట్టి చూసుకున్నా కానీ ఆ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో స్పష్టంగా కనపడుతుంది క్లీన్ షిప్. ఇక వెస్ట్ గోదావరి పదిహేను సీట్లు ఉంటే మొత్తం ఆ టీడీపీ, జేఎస్పీ, బీజేపీ మూడు కలిపి పదమూడు సీట్లు అయితే కైవసం చేసుకుంటున్నాయి. రెండు కీన్ కంటెస్ట్ ఉంటాయి. అందులో ఒకటి టీడీపీ లీడింగ్లో ఉంటే ఒకటి వైఎస్ఆర్సీపీ లీడింగ్లో ఉంది. అంటే ఒకవేళ ఉమ్మ ఉభయ గో పశ్చిమ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గెలిచిన ఒక సీటు మాత్రమే వైసీపీ గెలిచే అవకాశం ఉంది. మిగిలిన సీట్లన్నీ కూడా కూటమి ప్రభంజనంలో కొట్టుకుపోతున్నాయి. ఇక కృష్ణా రాజధానికి అత్యంత ఇంపార్టెంట్ కలిగినటువంటి కృష్ణా జిల్లాలో పదహారు సీట్లు ఉంటే పదిహేను సీట్లు ఆ కూటమి కైవసం చేసుకుంటుంది. ఒక సీట్ అయితే ఆ కీన్ కంటెస్టెంట్, బట్ ఈ ఒక్క సీటు కూడా టీడీపీ లీడింగ్. సో అంటే ఓవరాల్గా కృష్ణాని క్వీన్షిప్ ఆల్రెడీ ఆ శ్రీకాకుళాన్ని మనం క్వీన్షిప్ చెప్పుకున్నాం గతంలో. సో ఇప్పుడు కృష్ణాని కూడా ఆల్రెడీ దాదాపుగా తెలుగుదేశం పార్టీ క్లీన్షిప్ చేస్తుందని చెప్పి బలంగా ఈ సర్వే అయితే చెప్తుంది. ఇక గుంటూరు, సో రాజధానికి అత్యంత కీలకమైనటువంటి జిల్లా గుంటూరు. అంటే ఉమ్మడి ఈస్ట్ గోదావరి తర్వాత అతిపెద్ద జిల్లాగా చెప్పుకునే గుంటూరుకు వచ్చేటప్పటికి పదిహేడు స్థానాలు ఉంటే పదహారు స్థానాల్లో టీడీపీ, జేఎస్పీ, బీజేపీ ప్రభంజనం సృష్టించబోతుంది. ఒక్క స్థానంలో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది. ఈ ఒక్క స్థానం కూడా మళ్ళీ టీడీపీనే లీడింగ్లో ఉంది. ఓవరాల్గా జిల్లా మొత్తం ఒక ప్రభావం ఉందంటే ఆటోమేటిక్గా మిగతా టైట్ ఉన్న సీట్ల మీద కూడా ఆటోమేటిక్గా దాని ప్రభావం ఖచ్చితంగా పడిపోతుంది. సో ఇక్కడ మొత్తంగా పదిహేడు సీట్లు ఉంటే పదహారు కూటమి గెలుచుకుంటే ఒకటి కీన్ కంటెస్ట్ ఉంటే అది కూడా టీడీపీ లీడింగ్. సో ఇక్కడ కూడా స్పష్టంగా ఉంది, దాదాపు గుంటూరు కూడా క్లీన్ షిప్ అని చెప్పుకోవచ్చు మనం. ఇక ప్రకాశం, ప్రకాశం జిల్లాలో ఆ వైసీపీ మూడు స్థానాలు గెలిచే అవకాశం ఉంది. అలాగే ఆ పొత్తు మీద ఎనిమిది స్థానాలు గెలిచే అవకాశం ఉంది. ఒక సీటు మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది. ఈ ఒక్క సీటు మాత్రం వైసీపీ లీడింగ్లో ఉంది. సో అంటే ఈ లెక్కను చూసుకుంటే వైసీపీ నాలుగు స్థానాలు గెలిచే అవకాశం ఉంటుంది. పన్నెండులో నాలుగు స్థానాలు ప్రకాశంలో వైసీపీ గెలిస్తే ఎనిమిది స్థానాలు ఆ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. ఇక నెల్లూరు, ఒకప్పటి ఆ వైసీపీకి కంచుకోట అయినటువంటి నెల్లూరుకు వచ్చేటప్పటికి కేవలం వైసీపీ ఒకటి మాత్రమే గెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ తొమ్మిది స్థానాలు ఆల్రెడీ దాదాపు నెల్లూరులో పెద్దారెడ్లు ఎప్పుడైతే సైకిల్ ఎక్కారో దాదాపుగా వైసీపీ చాప్టర్ క్లోజ్, మనం ఆల్రెడీ గతంలో మాట్లాడుకున్నాం. సో ఆ లెక్కను చూసుకున్నా కానీ తొమ్మిది స్థానాల్లో టీడీపీ, బీజేపీ ఆ ప్రభంజనం సృష్టిస్తుంటే జనసేన ఒక స్థానం మాత్రం వైసీపీ. ఇక్కడ కీన్ కంటెస్ట్ అనే దానికి అవకాశమే లేకుండా పోయింది.
ఇకపోతే కడప, ఇది జగన్మోహన్ రెడ్డి అడ్డాగా చెప్పుకోవచ్చు. ఈ కడపలో వైఎస్ఆర్సీపీ ఐదు స్థానాలు గెలుస్తుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు రెండు స్థానాలు గెలవబోతుందంటే జగన్మోహన్ రెడ్డి కోటలకు బీటలు వారబోతున్నాయి. రెండు స్థానాల్లో గెలవబోతుంది. మూడు స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంది. ఈ మూడు స్థానాల్లో ఒకటి మాత్రం టీడీపీ లీడింగ్లో ఉంటే మిగిలిన రెండు కూడా వైసీపీ లీడింగ్లో ఉంది. పోనీ లీడింగ్ టీడీపీ గెలుస్తుంది అనుకున్నా కానీ తెలుగుదేశం పార్టీ కడపలో మూడు స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్టుగా ఆత్మసాక్షి సర్వే అయితే చెప్తుంది. ఇకపోతే కర్నూలు పద్నాలుగు స్థానాలు ఉంటే ఆరు స్థానాలు వైసీపీ, ఆరు స్థానాలు టీడీపీ గెలుస్తుంది. రెండు స్థానాలు కీన్ కంటెస్ట్ ఉంటే ఈ రెండిట్లో ఒకటి టీడీపీ లీడింగ్ ఉంది, ఒకటేమో వైసీపీ లీడింగ్ ఉంది. సో ఇక్కడ ఏంటంటే నెల్లూరుకు వచ్చేటప్పటికి దాదాపుగా ఈక్వల్గా ఉన్నారు. లీడింగ్ కూడా చూసుకున్నా కానీ ఏడు ఏడు స్థానాలు సిరిసగం సీట్లు కైవసం చేసుకునే అవకాశం ఉంది. ఒకప్పుడు ఇది వైసీపీ కంచుకోట. సో ఇక అనంతపురం, అనంతపురంలో పద్నాలుగు స్థానాలు ఉంటే పదకొండు స్థానాలు తెలుగుదేశం పార్టీ పొత్తు మీద గెలుచుకుంటుంది. ఇక ఒక స్థానం మాత్రమే వైసీపీ బోణీ చేసే అవకాశం ఉంది. రెండు స్థానాలు కీన్ కంటెస్ట్ ఉన్నాయి. ఈ రెండిట్లో కూడా మళ్ళీ ఒకటి తెలుగుదేశం పార్టీ, ఒకటి వైఎస్ఆర్సీపీ లీడింగ్లో ఉన్నాయి. అంటే ఈ లెక్కను చూసుకున్నా కానీ వైసీపీ రెండు గెలిస్తే తెలుగుదేశం పార్టీ పన్నెండు స్థానాలు గెలిచే అవకాశం అయితే అనంతపురంలో కనపడుతుంది. ఇక అన్నిటికీ లాస్ట్ వచ్చేటప్పటికి చిత్తూరు మొత్తం పద్నాలుగు స్థానాలు ఉంటే ఇది కూడా ఒక రకంగా వైసీపీకి కంచుకోటే. చంద్రబాబు గారు సొంత జిల్లా అయినప్పటికీ కూడా ఆ వైసీపీకి కంచుకోటగా చెప్పుకోవచ్చు. పద్నాలుగు స్థానాలు ఉంటే మూడు స్థానాలు వైసీపీ గెలిస్తే ఈసారి పది స్థానాలు తెలుగుదేశం పార్టీ. సో చిత్తూరుని ఈసారి చంద్రబాబు గారు తన అడ్డాగా మార్చబోతున్నారు. చిత్తూరు మొత్తాన్ని ఈసారి తెలుగుదేశం పార్టీకి అడ్డాగా మార్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. పది స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటే కేవలం మూడు స్థానాలు మాత్రమే వైసీపీ, ఒకటి కీన్ కంటెస్ట్ ఉంది. ఈ ఒకటి కూడా వైఎస్ఆర్సీపీ లీడింగ్లో ఉంది. పోనీ అలా చూసుకున్నా కానీ నాలుగు స్థానాలు, పద్నాలుగు స్థానాల్లో నాలుగు స్థానాలు వైసీపీ గెలుచుకుంటే మిగిలిన పది స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. సో ఓవరాల్గా సీట్ల విషయానికి వచ్చేటప్పటికి మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ఇప్పటి వరకు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు మీద నూట ముప్పై ఆరు సీట్లు గెలుచుకుంటే ఇప్పటి వరకు వైసీపీ ఇరవై ఒక్క సీట్లు మాత్రమే గెలుచుకుంటుంది. అంటే నేను ఇందాకే చెప్పా ఇరవై మూడు కంటే కూడా పతనం. అయితే కీన్ కంటెస్టెంట్లో వైసీపీకి ఎడ్జ్ వచ్చిన సీట్లు కొన్ని ఉన్నాయి. సో ఎక్కడ ఎడ్జ్ వచ్చిందంటే ఒకటి ఒకటి ఇక్కడ ఎడ్జ్ వచ్చింది, రెండోది ఇక్కడ రెండు రెండు సీట్లు ఎడ్జ్ వచ్చింది. ఇకపోతే మూడు, నాలుగు, ఐదు, ఆరు ఆరు సీట్లలో సుమారు ఆరు సీట్లలో టీడీపీ వైసీపీకి అయితే ఎడ్జ్ ఉంది. పోనీ ఆరు సీట్లు వైసీపీ గెలుచుకుంటుంది అనుకున్నా ఇరవై ఏడు సీట్లకు మించే పరిస్థితి లేనే లేదు. ఇరవై ఏడు సీట్లకు వైసీపీ మించే పరిస్థితి లేదు. లీస్ట్ ఇక అత్యధికంగా అనుకుంటే ముప్పై సీట్లు ఎనాఫ్. ఇక అంతకు మించి వైసీపీకి స్టామినా కూడా అక్కడ కనపట్లేదు. ఇక పద్దెనిమిది కీన్ కంటెస్ట్ ఉంటే మొత్తంగా పద్దెనిమిదిలో పది టీడీపీ లీడింగ్ ఉంటే ఎనిమిది వైసీపీ లీడింగ్ ఉంది. ఈ కీన్ కంటెస్టెంట్ మొత్తంలో కూడా ఆ పది టీడీపీ లీడింగ్ ఉంటే ఎనిమిది వైసీపీ లీడింగ్ ఉంది. సో ఆ ఎనిమిది వేసుకున్నా కానీ ఇరవై తొమ్మిది స్థానాలు. అందుకే నేను చెప్పింది ఏంటంటే ముప్పై స్థానాలకు మించి వైసీపీకి అయితే ఆ గెలిచే అవకాశం లేదు. సో ఎప్పటికి ఇది అంటే అబ్స్ట్రాక్ట్ ఎప్పుడు ఇది అంటే ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మార్చి ఇరవై మూడవ తేదీ, అంటే ఒక మూడు రోజుల క్రితం నాటికి తీసుకున్నటువంటి సర్వే. సో మూడు రోజుల క్రితం నాటికి తీసుకున్నటువంటి మొత్తం సర్వేలో ప్రకారం నూట ఇందులో కూడా expected error in the survey is zero point five to zero point seven five only. So ఇందులో ఎర్రర్ అనేది కూడా కేవలం జీరో పాయింట్ ఫైవ్కి మించి అయితే ఎక్కువ ఉండే అవకాశం అయితే లేదు. ఇక టీడీపీ నూట ముప్పై ఆరు నుంచి నూట నలభై ఆరు సీట్లు గెలుచుకుంటే టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది సీట్ల మధ్యలో గెలుచుకునే అవకాశం ఉంది. ఇందాక మనం చెప్పినట్టుగా కీన్ కంటెస్టెంట్ కూడా కలుపుకుంటే. సో మొత్తంగా ఆత్మసాక్షి అనేది కొంత క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వే. సో ఈ సర్వే ఇంత పగడ్బందీగా లెక్కలు, గతంలో ఇదే ఆత్మసాక్షి కీన్ కంటెస్టెంట్ కొద్దిగా ఎక్కువ ఇచ్చింది, సీట్లను ఎక్కువ ఇచ్చింది. బట్ ఈసారి కీన్ కంటెస్టెంట్లు సీట్లు తగ్గాయి, అంటే ఆటోమేటిక్గా అది వైసీపీకో టీడీపీకో మళ్ళీపోవడం జరిగింది. సో ఈ లెక్కన ఒక సంచలనాత్మక సర్వేనైతే ఆత్మసాక్షి విడుదల చేసింది. మొత్తంగా ఈ ఈ సర్వే అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రకంపనగా మారాయి. ఇప్పటికే ఆ జాతీయ స్థాయి సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనగా దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై ఎంపీ సీట్లు గెలుచుకుంటాయని చెప్పి ఆల్రెడీ సర్వేలు ఇస్తున్నాయి. సో ఆ సర్వేలను బట్టి చూసుకున్నా కానీ ఈ ఫిగర్ కూడా దగ్గరగా మ్యాచ్ అవుతుంది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్రంలో జెండా ఎగరవేయబోతుంది.